ਜੋਹਾਰ ਇੰਦਿਆ ਬੋਲਾਰ ਜੋਹਾਰ ਇੰਦਿਆ ਬੋਲਾਰ ਜੋਹਾਰ ਇੰਦਿਆ ਬੋਲਾਰ

ఎల్లప్పుడు కృషి చేస్తూ విధులను బాధ్యత నిర్వర్తించు పైగా తెలియజేస్తూ మన జిల్లా తరఫున జన్మార్కే ఉన్నటువంటి ముందు కోసం కృషి చేస్తాం ఆ విషయంలో ఆంజనేయ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియబడుతూ

ఏదైతే తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత నందమూరి తారక రామారావు గారు ప్రజలందరికీ చేరువుగా తెలుగుదేశం పార్టీ గారి నాయకులు కానీ ఏ విధంగా ఉంటున్నారు అనేది అదే విధంగా బరువు బలహీన వర్గాలకి తెలుగుదేశం పార్టీ ఏ విధంగా చేసింది అనేది మనం అందరం చూసాం దానికి అనుగుణంగా మరి గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీని ప్రజల్లో ఏ విధంగా తీసుకెళ్లారు ఆంధ్రప్రదేశ్ నగరంగా ఏ విధంగా కనిపెట్టారని మనం కూడా చూసాం మరి భవిష్యత్ నాయకులు ఏదైతే నారా లోకేష్ గారు యువకాలం ద్వారా ఒక స్ఫూర్తిని నింపి రెండు వేల ఇరవై నాలుగులో పంతొమ్మిది వందల ఎనభై రెండు కంటే వాళ్ళు తాతగారు స్థాపించిన పార్టీకి అప్పుడు వచ్చిన సీట్ల కంటే అప్పుడు వచ్చిన మెజార్టీ కంటే రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ తెలుగుదేశం పార్టీ ఏ విధంగా ఉండదనేది ప్రపంచ వ్యాప్తంగా చూపించిన వ్యక్తి యువన విధంగా ఏదైతే నాకు ఈ బాధ్యతలు అప్పారో తప్పనిసరిగా ప్రతి ఒక్కరిని కూడా కలుపుకుని వెళ్తూ ఏడుగురు ఎమ్మెల్యేలు ఏడుగురు అభ్యర్థులు అలాగే మండల ఇన్ఛార్జులు క్లస్టర్ ఇన్ఛార్జులు అందరం కూడా సమన్వయంతో పనిచేస్తూ పార్టీని బలోపేతం చేసే దిశగా తీసుకెళ్తానని చెప్పి మీ అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది అలాగే ఎవరైతే ఈ రోజున జిల్లా కమిటీలో వైస్ ప్రెసిడెంట్లుగా సెక్రటరీగా అదే విధంగా స్పోర్ట్స్ మెన్ కింద అదే విధంగా సెక్రటరీలు కింద మరి అందరూ కూడా చాలా మంది ప్రమాణం చేశారు వీళ్ళందరినీ కూడా తెలుగుదేశం పార్టీ గుర్తించి అలాగే ఎమ్మెల్యేలు కూడా నియోజకవర్గంలో నేను సమర్థవంతంగా పనిచేస్తానని తెలిసి వీళ్ళందరికీ కూడా ఈ బాధ్యతలు అప్పచెప్పారు ఇది వరకు ఎన్నడూ లేనట్టుగా వీళ్ళందరూ కూడా బాధ్యతలు తీసుకుంటారు చేస్తున్నారు కాబట్టి ఈ రోజు నుంచి పార్టీ బలోపేతానికి ప్రతి కూడా ఆ నియోజకవర్గంలో పనిచేయవలసిన బాధ్యతను ప్రతి ఒక్కరు కూడా పంచుకోవాలని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది మండల ప్రెసిడెంట్ అలాగే ఇన్ఛార్జ్ ఎంపీ గారు జిల్లా ప్రెసిడెంట్ అందరూ ఒకటే మాట మీద ఒక లైన్ లో వెళ్తేనే పార్టీ స్ట్రాంగ్ గా ఉంటుంది అనేది మనందరికీ కూడా తెలుసు ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే వాళ్ళ జిల్లా కమిటీలో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ విధంగా బాధ్యత వాళ్ళందరూ కూడా తీసుకోవాలని కోరుకోవడం జరుగుతుంది పార్టీని పదవుల విషయంలో ఎక్కడైనా చిన్న చిన్న లోపాలు జరిగిన భవిష్యత్తులో అనేక పదవులు ఉన్నాయి డెఫినెట్ గా ఎన్ని కూడా మనం సమస్య పరిష్కరించుకుంటాం ఎక్కడికక్కడ ఏ నియోజకవర్గంలో నాయకులు జిల్లాలో ఉన్న వాళ్ళు అవ్వచ్చు మండల్ లెవెల్ లో అవ్వచ్చు అదే విధంగా విలేజ్ లెవెల్ అవ్వచ్చు ఇన్ఛార్జి గారు అవ్వచ్చు ఎమ్మెల్యేలు అవ్వచ్చు వాళ్ళందరూ కూడా ఒకటికి రెండు సార్లు కూర్చోబెట్టి సమన్వయం చేసే బాధ్యత వాళ్ళందరూ కూడా తీసుకోవాలని కూడా కోరుకుంటున్నా నాలుగు తపాలు కూర్చున్నాక అవ్వకపోతే ఐదోసారి అదే విధంగా కొంతమంది ఇప్పుడు కూడా కొన్ని నియోజకవర్గాల్లో అనుబంధ సంస్థ కమిటీలు వేయలేదు ఇందాక మేము మాట్లాడుకుంటున్నప్పుడు జోనల్ ఇన్ఛార్జ్ గారు అడుగుతున్నారు ఏదైతే పాపులో ఉన్నాడో ఇన్ఛార్జ్ని ఏదైతే ఎక్కడైతే అవన్నీ కూడా అనుబంధ సంస్థ కమిటీలు ఉన్నాయో అవి పూర్తిగా ఇమీడియట్ గా చేయవలసిన గౌరవ ఎమ్మెల్యే గారిని గౌరవ ఇన్ఛార్జి గారిని కోరుకుంటున్నాం అదే విధంగా ఐదేళ్ల ప్రజల కష్టాన్ని మనం నాలుగున్నర ఏళ్ళు పోరాటం చేసి ఏదైతే ఇప్పుడు అనుభవిస్తున్న ప్రజలందరితో స్వేచ్ఛని మనం ఏ విధమైతే ప్రజలందరినీ కూడా మోటివేట్ చేసి తీసుకొచ్చామో ఆ స్వేచ్ఛ ఎల్లప్పుడు కూడా ఉండాలంటే కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండాలని చెప్పి కూడా ప్రజలకు గత కూటమి ప్రభుత్వ అధికారంలోకి రాకముందు జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పులు కొన్ని లక్షలు ఉన్నాయి అవన్నీ నాలుగున్నర సంవత్సరాల్లో మనం వివరించలేకపోయాం ఎందుకంటే చెప్పడానికి రోజులే సరిపోదా కానీ మనం వచ్చి పద్దెనిమిది ఇరవై నెలలో అవుతుంది ఈ ఇరవై నెలలో కూటమి ప్రభుత్వం ఒక్క తప్పు కూడా చేయలేదని అనేది మీరు అందరూ ప్రజల్లోకి తీసుకెళ్లాలని మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది మనం ఇప్పుడు అనుమతిస్తున్న అధికారం మేము అవ్వచ్చు మీరు మా ద్వారా అనుభవిస్తున్న అధికారం అవ్వచ్చు తప్పనిసరిగా మన తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటేనే ఈ గౌరవం కానీ అధికారం కానీ వండుదని ప్రతి కార్యకర్త కూడా గుర్తుపెట్టుకోవాలని కూడా తెలియజేయడం జరుగుతుంది పార్టీకి అనేక మంది అనేక విధాలుగా మనకు సాయం చేస్తారు ఒకరు ఆర్థికంగా చేస్తారు శ్రమతో చేస్తారు చేస్తారు మన పార్టీ కోసం నాయకులు కూడా ఉన్నారు ఒక దెబ్బ తిట్టుకోకుండా పార్టీగా గెలిచిన మేము కానీ మా నాయకులు కానీ వాళ్ళ మనోభావాలను దెబ్బ తినకుండా పని చేయవలసిన బాధ్యత మా అందరి మీద కూడా ఉంది తప్పనిసరిగా ఆ విధంగా మేమందరం సమన్వయతో పనిచేసి మీరు కూటమి అధికారంలో రావడానికి ఎంత శ్రమ పడ్డారో ఆ శ్రమకే ఆ విలువలు కాపాడే బాధ్యతనే సందర్భంగా మీ కూడా తెలియజేయడం జరుగుతుంది అలాగే ప్రతి ఒక్కరికి కూడా పార్టీ ద్వారా కమ్యూనికేషన్ జరిగింది పొరపాటున ఎవరికైనా అంతపోతే మీకు ఏదైతే గ్రూప్ క్రియేట్ చేశామో అందులో మాకు నాలెడ్జ్ అనేది మీ నెంబర్ పెట్టండి డెఫినెట్ గా ప్రతి ఒక్కరికి కూడా ఆ విధంగా వచ్చేటట్టుగా ఏర్పాటు చేస్తామని కూడా తెలియజేయడం జరుగుతుంది అదే విధంగా తప్పనిసరిగా పార్టీ కోసం నాలుగు రోజులు జిల్లా పార్టీ లోనే జిల్లాకు సంబంధించిన సమస్య ఉన్నామా అంటే నాలుగు గంటల నుంచి సాయంత్రం ఆరింటి వరకు పార్టీ జిల్లా పార్టీ లో అందుబాటులో ఉంటారని మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది అదేవిధంగా శుక్రవారం నాడు ఏదైతే గ్రీమెంట్ చేస్తున్నామో దాని ఒక ట్రైన్ గా ఆ శుక్రవారం జిల్లా పార్టీ లోనే ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి అదే విధంగా జిల్లాకి సంబంధించి కూడా జిల్లా పార్టీ ఆఫీసులోనే నాలుగు వారాల ముందు ట్రైన్ చేస్తాం అది బాగుంది అదే విధంగా కంటిన్యూ జరుగుతుంది తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా ఏదైతే కూటమి కోసం మనం అందరం కష్టపడ్డామో ఆ కూటమి రేపు రాబోయే పంచాయతీ ఎలక్షన్ అవ్వచ్చు గోతల్బాడీ ఎలక్షన్లు అవ్వచ్చు తప్పనిసరిగా జెడ్పీ ఎలక్షన్ అవ్వచ్చు కార్పొరేషన్ మన కూడా కోరుకుంటున్నా ఎందుకంటే చిన్న చిన్న లోపాలు అక్కడక్కడ ఉన్నాయి నేను అధికారంలోకి వచ్చిన తర్వాత మేము చూసాం ఒక సమన్వయంతో పనిచేస్తే ప్రతి దానికి కూడా సమస్యకి పరిష్కారం ఉంటది ఆ పరిష్కారం తీసుక ప్రతి ఒక్క ప్రయత్న చేస్తా ఆ సమన్వయానికి నేను కరెక్ట్గా భావించి ప్రతి ఒక్కరికి అవసరం అయితే నాలుగు సార్లు కానీ నలభై సార్లు అయినందుకే వాళ్ళందరినీ కూడా సాటిస్ఫై అయ్యే విధంగా చేసే బాధ్యత నేను తీసుకుంటాను నేను సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా అలాగే ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే కొన్ని నియోజకవర్గాల్లో పార్టీకి వ్యతిరేకంగా గ్రూపుల్లో అనేక విషయాలు పెడుతున్నారు ఎవరు పెట్టినా సరే దానికి ఎవరైతే నాయకత్వం వేస్తున్నారో ఆ గ్రూప్ పార్టీకి సంబంధించి ఏ విషయం మాట్లాడాలన్నా నాలుగు వారాల మధ్యనే మాట్లాడాలి తప్పితే నలభై మందిలో మాట్లాడుకోలేదు ప్రతి కార్యకర్త కూడా తెలుసుకోవాలి అది నా కావచ్చు ఎవరికైనా సరే అది వర్తిస్తుంది ఎవరైనా ఎందుకంటే మనం కష్టపడి తెచ్చుకున్న అధికారాన్ని ఎవరు కూడా దుర్వినియోగం చేయకోకుండా చూసే బాధ్యత ప్రతిభ కూడా తీసుకోవాలి అదే విధంగా నేను ఏలూరు చిన్న నియోజకవర్గంలో ఫస్ట్ టైం నేను ఇన్ఛార్జ్ గా తీసుకున్నాక ముందు కార్యకర్తల మనసు గెలిచా తర్వాత ప్రజల మనసు గెలిచా ఈ రోజున జిల్లా ప్రజల మనసు గెలిచాలి ప్రతి రోజు కూడా మీకు అందుబాటులో ఉండి డెఫినెట్ గా తెలుగుదేశం పార్టీ కీర్తి ప్రదర్శన పెంచే విధంగా పనిచేస్తానని సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకోవడం జరుగుతుంది